నేడు దేవుడు చెప్పాడు. రెండవదిగా వాక్యంలో న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును అని చెప్పాడు. ఏం చేస్తాడంటే దేవుడు నడిపిస్తాడు. నడిపించే దేవుడు ఆయన. ఏం చేస్తాడు? ఆలోచన మీరు చెప్పండి మీ నోటితో కూడా. ఏం చేస్తాడు? నడిపిస్తాడు, నడిపిస్తాడు దేవుడు. ఇప్పుడు మీరు ఇంటికాడ నుంచి ఎడకి ఎవరు నడిపించారు మిమ్మల్ని? నేనైతే మిమ్మల్ని తీసుకొని రాలేదు. అది హల్లెలూయా, హల్లెలూయా. నేనైతే ఎవరికి చెప్పలేదు ఈరోజు రాండమ్మా ప్రార్థనకి, నేను ఎవరికి చెప్పలే. కానీ మిమ్మల్ని దేవుడు ఏం చేశాడంటే నడిపించాడు ఇక్కడికి. హల్లెలూయా. ఆయనే మనల్ని నడిపించే దేవుడు. ఆయన నడిపించటానికి మొదటి కారణం ఏమై ఉందంటే న్యాయ విధులను బట్టి. నీలో కొన్ని న్యాయ విధులు నువ్వు సంపాదించుకున్నావు. యాభై చెప్పాడు దేవుడు, కనీసం ముప్పై ఐదు అయినా మనం సంపాదించుకోవటానికి ఇష్టపడతాం. కొన్ని గవర్నమెంట్ పత్రాలు ఉంటాయి, ఏదన్నా మనం ఆధార్ కార్డుకు పెట్టుకోవాలన్నా కొన్ని కొన్ని ఉంటాయి. దాంట్లో ఇరవై ఇస్తాడు, ఇది ఇవన్నీ నీకుంటే ఇది నీకు ఇస్తామని చెప్పి చివరిలో సంతకం పెట్టాలి. ఒకరోజు నాకు ఏదో ఒకటి అవసరం పడి నేను పోతే దాంట్లో ఒక ఐదు ఆరు ఉన్నాయి రాయాల్సినవి. నాకాడ మూడే ఉన్నాయి దానికి సంబంధించినవి. ఈ మూడు రాసిన తర్వాత అన్న ఈ రెండు లేవే, ఈ మూడు లేవే, మరి ఎట్ట చేయాలని నేను అడిగితే, ఏం కదబ్బా ఈ రెండు మూడు ఉన్నా ఓకే, ఈ ఒకటి ఎర్ర లేకపోయినా ఏం కాదని చెప్పి రాస్తే నేను పెట్టుకున్నది వచ్చింది. హల్లెలూయా. ఇప్పుడు దేవుడు ఒక యాభై చెప్పిండు, కనీసం ముప్పై ఐదు అయినా మనం చేయటానికి ఇష్టపడితే దేవుడు ఏం చేస్తాడంటే మనల్ని నడిపిస్తాడు. నువ్వు గమ్యస్థానానికి చేరుకునేంత వరదాకా నిన్ను ఆయన నడిపిస్తాడు. ఎంత దూరం వెళ్ళాలనో అంత దూరం నడిపిస్తాడు. ఎలా నడిపించాలనో అలాగనే నిన్ను నడిపిస్తాడు. కాబట్టి నీ న్యాయ విధులను బట్టి మాత్రమే దేవుడు నిన్ను నడిపిస్తాడు. కానీ నువ్వు దేవుని దగ్గరకు వస్తా కూడా అన్యాయమైన మార్గాలలో నడుచుకుంటా, నాకెందుకు దేవుడు నన్ను ఎందుకు ఇట్ట చేస్తున్నాడు, నన్ను ఎందుకు దేవుడు ఎంత ఇబ్బంది పెడుతున్నాడు. ఒకవేళ మనల్ని మనం పరీక్షించి చేసుకోవాల్సిన పరీక్షించుకోవాల్సిన అవసరాలు కూడా ఉంటాయి. ఇప్పుడు అన్నీ దేవుని మీదనే వేయకూడదు. నేను సరిగ్గా లేనేమో, దేవుడు నన్ను ఎలాగన శిక్షిస్తున్నాడు, నన్ను నడిపించలేకపోతుండు, నేను బాగా ఇంకా ప్రార్థన చెయ్యాలేమో, లేకపోతే దేవుడు చెప్పిన విధులలో ఏదన్నా ఒకటి మిస్టేక్ చేస్తున్నానేమో, కనీసం యాభై చెబితే ముప్పై ఐదు కూడా, కనీసం ఐదు కూడా చేసేవాళ్ళు లేకపోతే నేను నడిపించడం ఒకసారి ఆలోచన చేయరాదా?
ఈ రాత్రి ఆలోచిస్తే మంచిదని ప్రభువు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అందుకని మనం చేయాల్సింది ఏందో తెలుసా? అక్కడ చెప్పాడు కదా, న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును, తన మార్గములను దీనులకు నేర్పునని చెప్పాడు. ఆయన కొన్ని నేర్పిస్తాడు మనకి, మనకు కొన్ని తెలియదు వాస్తవానికి. మనకేం చేస్తాడు ఆయన? నేర్పిస్తాడు. అయ్యా ఎటుబో ఎటుబో ఎటుబో, ఇలా నడుచుకో, ఇలా మాట్లాడు, ఇక్కడికి పో, ఆ ఇంటికి పోవద్దు అయ్యా, ఈ ఇంటికి పో, ఆ ఇంటికాడ కూడా వద్దు అయ్యా, పది రోజుల తర్వాత ఇంకొక ఇంటికాడకు పో. దేవుడు చెప్పకుండా మనము కొన్ని చేయనే చేయలేము. హల్లెలూయా. కొన్ని నేర్పిస్తాడు ఆయన. నీ తల్లిదండ్రులు మీకు నేర్పించలా? చిన్న వయసులో నుంచి పెద్ద వయసులోకి వచ్చారంటే మనకు వివాహం అయిన దాకా వాళ్ళు వాళ్ళు బ్రతికి ఉన్న నాళ్ళు మనకి నేర్పుతానే ఉంటారు. ఒక మాట చెప్పాలంటే హల్లెలూయా. ఎన్నో నేర్పారు కాబట్టి మనము ఇప్పుడు ఈ పరిస్థితుల్లో నడుచుకుంటున్నాం. అలాగనే దేవుడు కూడా మనతో సూటిగా స్పష్టంగా మాట్లాడి మనకు కొన్ని నేర్పిస్తాడు. ఆయన నడిపిస్తాడు, నేర్పిస్తాడు. కాబట్టి మనం ఇవన్నీ నడిపించబడాలంటే, నేర్చుకోవాలంటే దేవుని దగ్గర నుండి మనం ఏం చేయాలో తెలుసా? సరేనయ్యా, సరేనయ్యా, సరేనయ్యా అంటమే మన పని. అంతేగానా అదేంది ప్రభు, ఇదేంది ప్రభు అని చెప్పి అడ్డం చెప్పామంటే ఇక మళ్ళీ మన దగ్గరకు రాడు దేవుడు.